Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం కోల్డ్ కాఫీ తయారు చేసుకోబోతున్నామండి. ఎలాంటి బీటర్స్, మిషన్స్ ఏమి వాడకన్నా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను కాఫీ పొడి తీసుకుంటున్నానండి. 2 రూపాయల ప్యాకెట్ సన్ రైజ్ తీసుకుంటున్నాను. 3 ప్యాకెట్లు తీసుకున్నాను. ఒక ప్యాకెట్ ఒక స్పూన్ అవుతుంది. మీరు ఇంట్లో ఏది వాడితే అది వాడుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకుంటాం కదా కాఫీ పొడి, అది మాత్రమే వాడుకోవాలి. 3 స్పూన్ల కాఫీ పొడికి 3 స్పూన్ల పంచదార వేసుకున్నానండి. అలాగే 3 స్పూన్ల వేడి నీరు వేసుకుంటున్నాను. వీటన్నింటినీ విస్కర్తో మనము బాగా కలుపుతూ ఉండాలండి. కలుపుతూనే ఉండాలి ఆపకన్నాన్ని. ఒకవేళ విస్కర్ లేకపోతే మనము నూడిల్స్ తింటాం కదండి, ఫోకు, దాంతో కూడా తయారు చేసుకోవచ్చు. స్పూన్తో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ ఎక్కువ టైం పడుతుంది. ఇలా విస్కర్ ఉంటే మనకి చాలా ఈజీగా త్వరగానే అయిపోతుందండి. ఒక 5 to 10 మినిట్స్లోగా మనకి ఇలాగా తయారవుతుంది. బాగా కలుపుతూనే ఉండాలండి. ఇదిగోండి, మనకి కలర్ మారి ఇలా లైట్ కలర్లోకి క్రీమీ క్రీమీగా వచ్చేంత వరకు మనము బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము కాఫీ ఎలా కలుపుకోవాలో చూద్దాం. నేను 2 గ్లాసుల కాఫీ చేస్తున్నానండి. ఇవి మరిగించి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు తీసుకొని అందులో మనకు టేస్ట్ తగ్గట్లుగా ఒక 4 స్పూన్ల వరకు పంచదార కలిపేసుకోవాలండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు కదా, మనకి పంచదార కరగడానికి టైం పడుతుంది. బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి గ్లాసుల్లోని. కొంచెం ఎక్కువ ఐస్ క్యూబ్సే పడతాయి. ఇందులో ఒక 2 స్పూన్లు మనం బీట్ చేసుకున్న కాఫీ పొడి క్రీమ్ని కూడా వేసుకుంటున్నాను. 2 స్పూన్లు వేసుకొని అందులో మనము పంచదార కలిపి ఉంచుకున్న పాలు కూడా యాడ్ చేసుకోవాలండి. పాలు వేసేసి ఒక్కసారి స్పూన్తో మనం కలిపేసుకోవాలి. మరి మొత్తం క్రీమ్ అంతా కరిగిపోయినట్లు కాకుండా ఒకసారి పాలు క్రీము కలిసేలాగా, ఎందుకంటే మనం పాలల్లో పంచదార కలిపాం కదా, మొత్తం క్రీమ్ కూడా అంతా కరిగేలాగా ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ మీదన కొంచెం కొంచెం క్రీమ్ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం డెకరేషన్గా కొంచెం చూడడానికి బాగా ఉండటానికి కాఫీ పొడి కొంచెం అలా స్ప్రెడ్ చేస్తున్నాను. అంతేనండి, కోల్డ్ కాఫీ మనం బయటకు వెళ్ళి తాగితే చాలా కాస్ట్ ఉంటుంది కదా, ఇలా ఇంట్లో తయారు చేసుకోండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి.